పెన్షనర్లు అందరూ తమ లైఫ్ సర్టిఫికేట్ని ప్రతి సంవత్సరం ప్రభుత్వం నిర్దేశించిన తేదీ లోపల సమర్పించకపోతే ట్రెజరీ వారు వారి పెన్షన్ని తదుపరి మంజూరు చేయరు. అందువల్ల ప్రతి పెన్షనరు తప్పక ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాలి. లైఫ్ సర్టిఫికేట్ని ఇప్పుడు ఆన్లైన్ ద్వారా కూడా సమర్పించవచ్చు. మొబైల్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ని ఆన్లైన్లో ఎలా సమర్పించవచ్చో తెలియజేసే వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. అయితే మీరు లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించిన తర్వాత మీ STO గారు దాన్ని అప్రూవ్ చేశారా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోవద్దు. మీరు జీవన్ ప్రమాణ్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ని ఆన్లైన్లో సబ్మిట్ చేసినప్పుడు life certificate సబ్మిట్ అయినట్టు మీ మొబైల్కి ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. ఇందులో మీ life certificate సబ్మిట్ అయిందని తెలియజేస్తూ ఒక పది అంకెల ప్రమాణ ఐడిని కూడా ఇస్తారు. ఇంకా మీరు సబ్మిట్ చేసిన life certificate డౌన్లోడ్ చేసుకోవాలంటే ఒక లింకును కూడా ఈ విధంగా ఇస్తారు. ఇదే కాకుండా మీ పెన్షన్ డిస్బర్సింగ్ అథారిటీ అంటే మీ STO గారు మీ లైఫ్ సర్టిఫికేట్ని అప్రూవ్ చేసిన తర్వాత మీకు పెన్షన్ చెల్లించబడుతుంది అని కూడా ఈ మెసేజ్లో ఉంటుంది. ఒకవేళ మీరు మీ లైఫ్ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈ సర్టిఫికేట్ క్రింది భాగాన "This life certificate will be subject to acceptance by your pension processing centre, Andhra Pradesh Treasury Sub Treasury" అంటే ఇక్కడ మీ STO అని ఒక నోట్ కూడా ఉంటుంది. సాధారణంగా మనం life certificate సబ్మిట్ చేసిన తర్వాత అదే నెలలో ఇరవై ఐదో తేదీ తర్వాత సంబంధిత STO గారు ఆన్లైన్లో వచ్చిన సర్టిఫికేట్లన్నింటినీ పరిశీలించి ఆమోదిస్తారు. అయితే ఈ లైఫ్ సర్టిఫికేట్లను ఆమోదించినట్టు ఏ పెన్షనర్కి కూడా ఎటువంటి సమాచారం ఉండదు. మరి మన life certificate ఆమోదించబడిందా లేదా తెలియాలంటే మనం ఈ విధంగా చేద్దాం. మీరు life certificate సమర్పించినప్పుడు మీ మొబైల్కి వచ్చిన ఎస్ఎంఎస్లో ఇచ్చిన ప్రమాణ ఐడిని అందులోనే ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేసి అందులో ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేస్తే మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేస్తే మీ life certificate మరలా డౌన్లోడ్ అవుతుంది. ఈ సర్టిఫికేట్ని పరిశీలిస్తే దిగువ భాగాన మీ STO గారు అప్రూవ్ చేసి ఉంటే ఈ విధంగా ఒక నోట్ కూడా మీకు కనిపిస్తుంది. "Your life certificate is successfully accepted by Andhra Pradesh Treasury Sub Treasuries" అని తెలియజేస్తూ పక్కన మీ STO కూడా, అంటే ఏ STO అప్రూవ్ చేశారో కూడా ఆ నోట్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా మీకు మెసేజ్ రాకపోతే మీ life certificate అప్రూవ్ కానట్టు. అంటే తదుపరి నెల నుంచి మీ పెన్షను మంజూరు చేయబడదు. ఇటువంటి సమయాల్లో మీరు ఒకవేళ ముందుగానే సమర్పించి వారికి చేరకపోయినట్టయితే ఆ life certificate కాపీని మీరు తీసుకెళ్ళి STO గారికి సమర్పించి మరలా ఆమోదించుకోవచ్చు. ఒకవేళ నిర్దేశిత సమయం దాటిపోతే అప్పుడు మీరు ఫిజికల్గా STO గారికి మీ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం మన life certificate సంబంధిత STO గారు అప్రూవ్ చేశారా లేదనేది తెలుసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా సమాచారం కావాల్సి వస్తే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.